చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణ పరిసర ప్రాంతాలలో రెండు వేరువేరు చోట్ల జరిగిన వాహన తనిఖీలలో అక్రమంగా కర్ణాటక మద్యం తరలిస్తున్న ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు పుంగనూరు అర్బన్ సీఐ రాఘవరెడ్డి తెలిపారు. వారి వద్ద నుండి రెండు ఆటోలతో పాటు ఇరవై నాలుగు వేల రూపాయలు కర్ణాటక మద్యం సీజ్ చేసి కేసు నమోదు చేసినట్లు ఆయన తెలిపారు.
ఈరోజు చిత్తూరు జిల్లా ఎస్పీ గారు మరియు పలమనేరు డిఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ రాబోయే అసెంబ్లీ మరియు పార్లమెంటరీ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్ల సందర్భంగా మేము వాహనాలు తనిఖీ చేస్తూ ఉండగా పుంగనూరు మరియు గ్రామీణ ప్రాంతాల్లో అక్కడక్కడ మా యొక్క ఇన్ఫర్మేషన్ పెట్టుకొని తనిఖీ చేస్తూ ఉంటే ఈరోజు మధ్యాహ్నం డాన్ బాస్కో చెక్ పోస్ట్ వద్ద ఒక ఆటోలో పుంగనూరు టౌన్కి చెందినటువంటి వ్యక్తి సయ్యద్ అష్రఫ్ అలీ ఒక ఆటోలో సుమారుగా నాలుగు వందల అరవై టెట్రా ప్యాకెట్లు ఈ కర్ణాటక రాష్ట్రానికి చెందిన మద్యం ప్యాకెట్లను సీజ్ చేయడమైంది. అతన్ని మూడు గంటలకు ఈరోజు అరెస్ట్ చేసినాము. అదేవిధంగా మన జడ్ జునై జునైల్ ఇతను కూడా మన పుంగనూరు టౌన్కి చెందిన వ్యక్తి. ఇతను కూడా తన యొక్క ఆటోలో ముల్బాగల్ నుంచి కర్ణాటక రాష్ట్రానికి చెందినటువంటి మద్యాన్ని తీసుకొని వస్తూ మాగళ్ళపల్లి చెక్ పోస్ట్ వద్ద పట్టుబడినాడు. ఇతన్ని కూడా అక్కడ అరెస్ట్ చేసి వీళ్ళిద్దరినీ కూడా అస్రాఫ్ అలీను అదేవిధంగా జునైల్ను ఇద్దరు పుంగనూరు టౌన్కి చెందిన వాళ్ళే. వీళ్ళు గతంలో కూడా నేరాలు చేసి ఉన్నారు, ఈ కర్ణాటక లిక్కర్ను అమ్మి ఉన్నారు. అదేవిధంగా ఇన్ఫర్మేషన్ రావడంతో ఈరోజు వాళ్ళిద్దరిని పెద్ద మనిషి సమక్షంలో అరెస్ట్ చేసి కోర్టుకు రిమాండ్లో పంపడమైంది. అస్రాఫ్ అలీ దగ్గర సుమారుగా పదహైదు వేల రూపాయలు వాల్యూ చేస్తుంది మరియు అతని యొక్క ఆటోని సీజ్ చేయడమైంది. అదేవిధంగా జునైల్ అనే అతన్ని సుమారు తొమ్మిది వేల రూపాయలు విలువ చేసే టెట్రా ప్యాకెట్లు మరియు ఒక ఆటోని సీజ్ చేయడమైంది. Thank you అండి.